మంత్రి గారు రంగస్వామి గారికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈవేళ ప్రజా హృదయ నేత, స్ఫూర్తి ప్రదాత అని ఊరికే అక్షరాలు రాసేయడం కాకుండా అది ఏంటనేది చూపించినటువంటి వ్యక్తి ఈవేళ 61వ పుట్టినరోజు చేసుకున్న మల్లాడి కృష్ణారావు గారు. మా అందరికీ కూడా ఆయన ఒక ఐకాన్ లాంటి వాడు. ఆయన్ని చూసి రాజకీయం చేద్దాం, పదే పదే ఆయన చూసి రాజకీయం చేద్దామనే ఆలోచనలు కలిగిన మనుషులు మేము. ఈవేళ నా విజయం వెనకాల కూడా ఆయన హస్తం ఉందని చెప్పి సగర్వంగా మీ అందరికీ తెలియజేస్తాను. ఖచ్చితంగా ఆయన మరిన్ని పుట్టినరోజులు చేసుకోవాలా, ముందుకెళ్ళాలని కోరుకుంటూ వేదిక అలంకరించిన హోంమంత్రి గారు రమాస్వామి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే లక్ష్మీనారాయణ గారికి, PWD మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆర్ శాల్వం గారు స్పీకర్ గారికి ధన్యవాదాలు చేస్తా ఉన్నాను. మా బుచ్చిబాబు గారు మాతో పాటు నేను కొత్త శాసన సభకి నన్ను స్టేజ్ వరకు తీసుకెళ్ళవలసిన బుచ్చిబాబు గారే. మా బుచ్చిబాబు గారికి అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీలో లేనప్పుడు కూడా ఎప్పుడు కూడా మాకు వెన్నుదండగా ఉండి బోస్ గారు ఏ చిన్న పని అడిగినా సరే నానాజీ బాబా మాతో పెరిగినాడు, మా దగ్గర తిరిగినాడు, మాతో ఉండి చేయాలని చెప్పి ప్రతి పనికి కూడా నాకు ఎప్పుడు అండగా నిలబడిన బోస్ గారికి మరి మరీ ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే వేదిక మీద ఎక్కినటువంటి ఇతర పెద్దలందరికీ కూడా తెలియజేస్తాను. ఇలా అమలాపురం అనుకుంటే చాలా బాధ కలుగుతుంది. ఇప్పుడు హైదరాబాద్ వెళ్తే అలా బాధ వస్తుంది మనకి. ఇప్పుడు హైదరాబాద్ వెళ్తుంటే ఆ హైదరాబాద్ డెవలప్మెంట్ చూసి బాధ ఎలా వస్తుంది నాకు. అమలాపురం వెళ్తుంటే యానాన్ని చూస్తుంటే బాధ కలుగుతూ ఉంటుంది దీని గురించి. ఎందుకంటే అక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, కోట్ల రూపాయల డబ్బు ఉంది, అక్కడ స్మార్ట్ సిటీగా డిక్లేర్ చేశారు. ఏదన్నా ఒక్కటి ల్యాండ్ మార్క్ ఒక్కటి కాకినాడలో చూపించండి మీరు కట్టింది. ఇప్పుడు బుద్ధా గోపాలకృష్ణ గారు కట్టిన ల్యాండ్ మార్క్ రెండు మూడు ఉన్నాయి తప్ప మీ ఊరినే ఒక ల్యాండ్ మార్క్ కింద మార్చేశారు ఈయన. ఇది అది చూస్తే ఎవరికైనా అసూయ కలుగుతుంది. ఇలాంటి చుట్టుపక్కల ఉన్న ఆంధ్ర ప్రజలు ఎవరైనా సరే బాధ కలుగుతుంది. అయ్యా మీరు కొంచెం మా మీద కూడా శ్రద్ధ పెట్టండి. మీకు పరిచయాలు ఎక్కువ, స్నేహాలు ఎక్కువ, అందరితో పరిచయాలు, మా ముఖ్యమంత్రులు అందరితో కూడా మీకు ఎప్పుడు పరిచయాలు, ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారి విషయంలో మీరు కనపడతానే ఉండేవారు మాకు. ఖచ్చితంగా కాకినాడలో కూడా మీరు మీలాంటి సలహాలు సంప్రదింపిస్తే ఖచ్చితంగా కాకినాడలో కూడా ఒక ల్యాండ్ మార్క్ చేసి యానం ఈ రోజు టూరిజం పరంగా ఎంత అభివృద్ధి చెందింది, ఎంత అందంగా ఉంటుంది, యానం వెళ్తుంటే ఎంత ఆనందంగా ఉల్లాసంగా ఉంటుంది అన్నది ఆ వాతావరణంలో కాకినాడలో వచ్చి రావడానికి ఖచ్చితంగా కృష్ణారావు సహాయ సహకారం తీసుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.